Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో మీరు ఎక్కడికి వెళ్ళారండి శివరాత్రికి? ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్ళి శివుని దర్శించుకుని అభిషేకాలు చేయించుకుని ఆ రోజు ఉపవాసం ఉంటాము, ఇంకా జాగరణ చేస్తాము కదా, వీలైనంత చేస్తాము. అలాగే మేము కూడా మా ఫ్యాకల్టీ, స్కూల్ ఫ్యాకల్టీ అందరం కలిసి భైరవకోనకి మరియు ఆ నియర్ బై ఉండే సిద్దప్ప కోన అనేసి రెండింటికి వెళ్ళామండి. మా ప్రయాణం మీరు చూసేయండి, లేదా మాతో పాటు మీరు వచ్చేసి మీరు దర్శనం చేసుకోండి. ఎక్కడ చూసినా శివుడు కొండల మీద గుట్టల మీద ఇలా ఉంటాడు అంటారు. ఇప్పుడు ఇది కూడా మేము వచ్చిన భైరవకోన అనే ఊరు కూడా కొండ మీద అండి. చూస్తున్నారు మీరే, అసలు ట్రాఫిక్ ఎక్కువగా ఉంది అనేసి వెహికల్స్ టెంపుల్కి దగ్గర వరకు తీసుకెళ్ళలేదు. సో ఏమైందంటే టెం కొంచెం ఒక రెండు కిలోమీటర్ల యువతలకే వెహికల్స్ ఆపేసి ఇంకా మేము కాలినడకన వెళ్ళామన్నమాట. చూస్తున్నారు మీరే క్రౌడ్ అంతా ఎంత ఎక్కువగా ఉందనేసి. బస్సులు, వెహికల్స్, ఓన్ వెహికల్స్లో వచ్చేవాళ్ళు ఇలాగనమాట. సో ఇక్కడ ఇక్కడ ఏమన్నా అంటే ట్రాఫిక్ జామ్ కానీ లేకపోతే చిన్న యాక్సిడెంట్, చిన్న హెల్త్ ఇష్యూస్ ఇలా వస్తాయని పోలీసు వాళ్ళందరూ చాలా అందుబాటులో ఉన్నారనమాట. ఫస్ట్ ఎయిడ్కి కానీ, లేదా మంచినీళ్ళ కోసం కానీ, లేదా మజ్జిగ, ఇలాంటివన్నీ అంటే ప్రాథమిక అవసరాలు ఏవైనా ఉన్నాయంటే అవన్నీ ఏదైనా భక్తులకు ఇబ్బంది కలగకుండా పోలీస్ వాళ్ళు అందుబాటులో ఉన్నారండి. ఎవ్రీ మినిట్ వాళ్ళైతే ఆ దారిని అంతా క్లియర్ చేస్తూ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా, ప్రజలందరూ అంటే ఇబ్బంది కలగకుండా, రా వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా చాలా బాగా మెయింటైన్ చేశారు. అసలు ఆ భైరవకోన దగ్గర మాత్రం చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇంకొకటి ఇలా చూస్తున్నారు కదా మీరు, ఒక పెట్టారు అది అంటే సుమో పెట్టారు. అలాంటి వెహికల్స్ ఎవ్రీ మినిట్ అండి తిరుగుతూనే ఉన్నాయి వెహికల్స్. ప్రజ అంటే దే దేవుడి దగ్గరికి భక్తులు అంత దూరం నడవలేని వాళ్ళు ఉంటారు చాలామంది పాపం. సో వాళ్ళందరినీ తీసుకువెళ్ళడానికి, తీసుకురా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ దింపడానికి వాళ్ళ వెహికల్ దగ్గర ఉచిత వా వాహనాలన్నీ చాలా ఏర్పాటు చేశారండి. ఆ ఫెసిలిటీ మాకు చాలా మంచిగా అనిపించింది. అంటే మేము పిల్లలతో స్టాఫ్ అందరం వెళ్ళాం కదా. సో అంటే ఎక్కువ నడిచి వెళ్ళలేని వాళ్ళకైతే ఇది మంచి ఉపయోగం అనమాట. సో మేమేం ఎక్కామంటే ఇలా ఒక అది అలాంటిది ఆ వెహికల్ ఎక్కాము మేము. కనిపిస్తుంది కదా ఇప్పుడు, ఆ వెహికల్ ఎక్కాము. సో కొంచెం అంటే ఎప్పుడు ఎక్కలేదు మేము అలాంటి వెహికల్. సరదాగా అయిపోయిందండి ఈ ఈ కొంచెం చిన్ని ప్రయాణము. మాకైతే చాలా సంతోషంగా ఆహ్లాదంగా అనిపించింది. గాలి వస్తుంది, అంటే ఓపెన్ టాప్ కదా, చాలా మంచిగా అనిపించింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లు, ఎండగా ఉన్నప్పటికీ మేమేం ఇబ్బందిగా ఫీల్ అవ్వలేదన్నమాట. చాలా మంచిగా అనిపించింది చూడండి. ఇది అంతా మట్టి రోడ్డు అయినప్పటికీ అండి అంత ఇబ్బందికరంగా అయితే ఏం లేదు, చాలా బాగుంది. ఇంకా అంటే గుడి స్టార్ట్ అవబోతుంది అనుకుంటా.
ఇక్కడ నియర్ బై అందరూ రిటర్న్ అవుతున్నారు. కొంతమంది దర్శనం చేసుకుని దేవుడి దగ్గర నుంచి ఇంకా రిటర్న్ అవుతున్నారు. ఇంకా ఇక్కడ దిగేస్తాము కావచ్చు. అదిగో ఇవి పోలీస్ వాహనాలండి. కొన్ని లోపలికి వెళ్ళి వస్తున్నాయి కదా, అవి పోలీస్ వాహనాలు. సో ఇక్కడ చిన్ని గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి అది. ఇక్కడ అన్ని చిన్న చిన్న అంగళ్ళు. ఇంక ఇక్కడ మేము దిగేస్తాం అనమాట. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, పెద్ద విగ్రహము. కొంచెం ముందుకు వెళ్తే ఈ జర్నీ చాలా కొన్ని నిమిషాలు అయినప్పటికీ చాలా చాలా సరదాగా అనిపించిందండి మాకైతే. అది ఒక మంచి మెమొరీ మాకు. ఇంకా దిగుతున్నాం చూడండి. మామూలుగా అయితే ఇళ్ళ దగ్గర మనం ఆటోలు, కారు లేదా బస్సు ఇలా ఎక్కుతాం, కానీ ఇలాంటి వెహికల్ ఎక్కం కదా మామూలుగా. సో సరదాగా అనిపించింది ఆ చిన్న ప్రయాణం. అందరం కలిసి సెల్ఫీస్ తీసుకున్నాము. చూడండి మా గ్యాంగ్. ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉందండి. చాలా పైనుంచి కొండ మీద నుంచి వాటర్ పడుతూ ఉంటాయన్నమాట. అయితే ఇంతకుముందు డైరెక్ట్గా మనము ఆ కొండపై నుంచి పడే వాటర్తో డైరెక్ట్ స్నానం చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఏమైందంటే కొన్నేళ్ల క్రితము ఎవరో యాక్సిడెంట్ యాక్సిడెంటల్గా కాలు జారి కింద పడియో సంథింగ్ చనిపోయారంటండి. సో దానివల్ల ఏమైందంటే ఒక చిన్న తొట్టి లాంటిది కట్టించారు. కట్టించి దాంట్లో ఒక నందీశ్వరులను ఏర్పాటు చేసి ఆ నందీశ్వరుల నోటిలో నుంచి వాటర్ వస్తున్నట్టుగా ఏర్పాటు చేశారనమాట. సో అది కూడా బాగానే ఉంది. కాకపోతే చూడండి పాపం ఎండకి కోతి ఏం చేస్తుందో ఇక్కడ, పాపం దాహం తీర్చుకుంటుందండి. చాలా వాటికి కూడా ఎవరిస్తారు నీళ్ళు కదా పాపం. సో అక్కడ వాటర్ అరేంజ్మెంట్ చేశారు వీళ్ళు అందరి కోసం. సో అది కోతి కూడా ఉపయోగించుకునింది. చూస్తున్నారు కదా వాటర్ ఫాల్ అని చెప్పాను కదా, ఇవే అండి. చూడండి ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎంతమంది జనం ఉన్నారు, అసలు అంత పెద్ద క్రౌడ్. చాలామంది దర్శనం చేసుకోవడానికి వచ్చారు. అందరు ముందుగా ఇక్కడ స్నానం చేసుకుని తర్వాత దర్శనానికి వెళ్తున్నారు. మేము అలాగే అనుకున్నాము యాక్చువల్గా, ఇక్కడ స్నానం చేసేసి వెళ్దాము అనుకున్నాము. కానీ ఇక్కడ చూస్తే ఈ క్రౌడు, that water అంత ప్యూర్గా ఏం లేదండి. ఆ వాటర్ ఫ్లో ఎట్లా ఉందంటే ఆగిపోతుంది అక్కడే. అంటే ఒక తొట్టిలాగా ఉంటే ఎలాగా దాన్ని మనము అంటే వెళ్ళిపోతా లేదు. పారే నీళ్ళు అనుకోండి, అవి కొంచెం ప్యూర్గా ఉంటాయి కదా కొంచెం అట్లా. సో ఇక్కడ అట్లా లేదనమాట, స్టోర్ అయి ఉన్నాయి. అవి నిండా వచ్చినప్పుడే, ఆ తొట్టి నిండా వచ్చినప్పుడు మాత్రమే ఫ్లో అయిపోతుంది పైనకి పొర్లిపోని వచ్చినప్పుడు. నేను చెప్పా కదా ఇందాక నందీశ్వర నోట్లోంచని, ఇవే అనమాట. సో వీళ్ళందరూ స్నానాలు చేస్తున్నారు. ఇంకా మేము ఈ నీళ్లు చూసేసి ఇంకా ఇక్కడ అయ్యేలాగా లేదులే అనేసి ఊరికే ఆ నంది నోట్లో నుంచి వచ్చే నీళ్లు బాటిల్లో పట్టించుకొని అందరం తల మీద చల్లుకున్నాం అనమాట. అందరం ఇంటి దగ్గర నుంచి స్నానం చేసి వచ్చాము, చల్లించుకుంటున్నాం. చూడండి మా మేడం చల్లుతా ఉన్నారు. సో నీళ్లు చల్లేసుకుని హ్యాపీగా ఇంకా వెళ్ళిపోయాము. పిల్లలందరూ అయితే చాలా డిసప్పాయింట్ అయిపోయారు పాపం. వాళ్ళందరూ హోప్స్ పెట్టుకుని వచ్చారు, వాటర్ ఉంటాయంట, బాగా ఆడుకోవచ్చు కాసేపు, మనము దర్శనం చేసుకునేసి భోజనం చేసేసి చాలాసేపు వాటర్లో ఉందాము, సో అండ్ సో అన్నీ ఇమాజిన్ చేసుకుని వచ్చి ఉంటారు కదా పిల్లలు చెప్పగానే ఏదైనా. సో అలా కాళ్ళు కడుక్కునేసి ఇంకా రిటర్న్ అయిపోతున్నాము, దేవాలయానికి వెళ్దాము దర్శనం చేసుకోవడానికి అనేసి. ఇది దేవాలయానికి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే, అంటే అట్లా కొంచెం ముందుకంటే చాలా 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 టర్నింగ్స్ ఉన్నాయన్నమాట. ఒక four five six seven turnings ఉన్నాయి. ఆ టర్నింగ్స్ తర్వాత దేవాలయం వస్తుంది.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట. మహేశ్వర విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి గరళ కంఠుడా ఆదియోగి ఘనశుల దారుడా ఆదియోగి. పల్ల.
ఇంకా రీచ్ అయిపోయాము, మా బ్యాచ్ అందరు వచ్చేసారు. సో నెక్స్ట్ మేము అందరికీ పది రూపాయల దర్శనం టికెట్ తీసుకున్నాం అనమాట.
ఇక్కడ నుంచి ఇంకా చాలా అంటే చిన్న చిన్న దేవాలయాలు చాలా ఉన్నాయండి. ఒక టర్నింగ్ తిరిగితే ఒక దేవాలయం వస్తుంది. ప్రతి అడుగు అడుగున ఒక శివలింగాన్ని చెక్కి పెట్టారు ఇక్కడైతే. ఒక అంత మొత్తం కొండల్లోనే కదా దేవుడు ఉన్నాడు. సో ప్రతి కొండకి ఇప్పుడు మీకు చూపిస్తాను దర్శనం అయ్యే దగ్గర, అంటే మేము దర్శనం చేసుకునేటప్పుడు ప్రతి అడుగు అడుగున అడుగు అడుగున శివలింగం, చాలా చాలా శివలింగాలు ఉన్నాయి. అలాగా ఇది ఇక్కడ మజ్జిగ సర్వ్ చేస్తున్నారండి. రివర్స్లో వచ్చింది వీడియో బై మిస్టేక్, అలాగా దాన్ని ఏం చేయలేక వదిలేశాను. సో అక్కడ మజ్జిగ సర్వ్ చేస్తాను అనమాట. అట్లా అడుగడుగున అందరికీ మజ్జిగలు, నీళ్ళు, భోజనము, ప్రసాదము, రకరకాల ఫుడ్ అన్నీ సర్వ్ చేస్తూ ఉన్నారనమాట ఉచితంగా. సో క్యూలోకి వచ్చేసాం మేము. చూస్తున్నారు కదా ఎంతమంది భక్తులు ఉన్నారు అంటే ఆ తలలు కనిపిస్తున్నాయి చూడండి మీకు. అన్ని టర్నింగ్స్ టర్నింగ్స్ ఉన్నాయన్నమాట, చాలా చాలా టర్నింగ్స్. సో చాలా దూరం వెళ్ళాలి. ఇవన్నీ అంటే స్టెప్స్ దిగుతూ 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 లోపలికి ఉన్నాడు దేవుడు. అమ్మయ్య వచ్చేసామండి. ఇంకా ఇక్కడ అమ్మవారు ఉంటారు. అమ్మవారి దగ్గర దర్శనం చేసుకునేసి తీర్థప్రసాదాలు తీసుకుని మూవ్ అవుతున్నాము. సో అక్కడైతే అమ్మవారి దర్శనం అయినమ్మడే మళ్ళీ నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయన్నమాట. అక్కడ కాళ్ళు తడుపుకుంటూ ఇవతలకు వచ్చేసాము. ఆ క్రౌడ్లో అక్కడే టెంకాయ కొట్టేసుకోవాలి మనము. దాని తర్వాత ఇంకా ఇటువైపు వచ్చేసాక మళ్ళీ స్టెప్స్ ఎక్కేది ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి శివాలయంలో అభిషేకం జరుగుతూ ఉంది శివుడికి. టెంకాయ కొట్టుకొని టెంకాయలో నీళ్లు తాగుతున్నాము, తీర్థం తీసుకుంటున్నారు మేడమ్స్ అందరూ.
సో ఇక్కడ నుంచి ఇంకా లెఫ్ట్ సైడ్కి వెళ్తే మళ్ళీ ఇక్కడ ఒక నందీశ్వరుడు, శివుడు, శివలింగం ఉన్నారు. దర్శనం చేసుకునేసి ఇంకా ముందుకు మూవ్ అవుతున్న కొద్దీ ఇక్కడ దీపాలు వెలిగించామన్నమాట. మేము మీ ఇంటి దగ్గర నుంచి దీపాలు తీసుకెళ్ళిన్నాము. ఈ లింగం పేరు రుద్రలింగం. చూస్తున్నారు కదా, అడుగడుగునా అండి మనం నడిచి వెళ్తున్నప్పుడు ప్రతి అడుగుకి ఒక లింగం, అడుగుకి ఒక లింగం. పైన ఉన్నాయి శివలింగాలు, కింద కూడా ఉన్నాయన్నమాట. సో చాలా మంచిగా అనిపించిందండి శివదర్శనం. భైరవకోన అయితే చాలా చాలా బాగుంది. ఇంకా మనుషులు లేనప్పుడు వెళ్ళి చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. అంటే నిదానంగా చూసుకుని రావచ్చు అనమాట. ఇంత క్రౌడ్లో వెళ్ళండి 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 అని చెప్తూ ఉన్నారు అక్కడ పక్క నుంచి వాలంటీర్స్. సో నిజమే కదా, అందరు భక్తుల భక్తులందరికీ దర్శనం దక్కాలి శివయ్యది అంటే ఖచ్చితంగా వెళ్తూ ఉండాలి. మనం అక్కడే నిలబడి వీడియో తీసుకుంటాము, ఇంకోటి చేసుకుంటాం ఇంకోటి చేసుకుంటామంటే కుదరదు కదా. సో ఇది మెయిన్ దేవాలయం అనమాట. అక్కడ పూజారి గారిని రిక్వెస్ట్ చేసుకున్నాను నేను. ఆపారు, ఒక్క నిమిషం వీడియో తీసుకుంటానండి ప్లీజ్ అంటే తీసుకొని ఇచ్చారనమాట. కింద ఇక్కడ ఒక ఉత్సవం జరుగుతుంది కదా స్వామిది, సో అది అది చేశారనమాట. ఇంకా కొంచెం టర్న్ టర్న్ అయ్యి ముందుకు రాగానే అక్కడ పెద్ద శివలింగం పెట్టేసి అక్కడ భజన చేస్తున్నారు కొంతమంది. ఇంకా ఎట్టకేలకి మేము పూజ ముగించుకుని బయటకు వచ్చేసామండి. ఇంకా ఇక్కడ ఒక చిన్న కామెడీ జరిగింది. ఒక పాప అడుగుతూ ఉందన్నమాట డబ్బులు డబ్బులు అడుగుతుంటే నేను స్కూల్కి వెళ్ళలేదా అని అడిగాను. స్కూల్కి వెళ్ళలేదా అని అడిగితే ఆ పాప లేదు మాకు ఇల్లు లేదని అన్నది. సో మా ఇంటికి తీసుకెళ్తానులే రా అని చేయి పట్టుకుని తీసుకొని వస్తున్నాను దాన్ని, ఆ పాపని. సో ఆ పాప భయపడి పరిగెత్తేసింది అనమాట, నిజంగానే తీసుకెళ్ళిపోతానేమో మా ఇంటికి అని. దర్శనం అయితే శివయ్య దర్శనం చాలా చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ కాసేపు కూర్చుండిపోయాము మేము. ఇంకా ముందుకెళ్ళేసి కాసేపు అంటే అక్కడ ప్రసాదం వితరణ జరుగుతుంది. ఆ ప్రసాదం తినేసి కొంచెం కేసరి తీసుకెళ్ళున్నారు తీసుకెళ్ళున్నాం మేము. సో అది కూడా తినేసి ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. క్యూలో చాలాసేపే ఉన్నాము. సో ఆ పాటికే మేమంతా అలసిపోయాము. వచ్చినప్పటికీ ఇప్పటికీ మా వేషధారణలు చూస్తుండొచ్చు మీరు. కానీ చాలా దుమ్మండి ఆ రోడ్ మొత్తం మట్టి రోడ్ అయినందువల్లనో ఏంటో మరి దుమ్ము ఎలా ఉందంటే అసలు మొబైల్ మీద మా ఫేసెస్ మీద అంటే నిండిపోయాయి. సో అది అవ్వగానే ఇంకా మేము మిగతా క్షేత్రం కూడా చూసుకుందాము అనేసి సిద్ధేశ్వర స్వామి కోనకు వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, చూడండి ఎలా గుహలాగా ఉందో. కేవ్స్ చూస్తున్నాం మేము కర్నూలులో. సో అలా అనిపించింది నాకైతే ఒక క్షణం, కేవ్స్ నా ఫీలింగ్ వచ్చేసింది అనమాట. అంటే ఆ బ్యాంబూ ట్రీస్ అన్నీ ఆపోజిట్ డైరెక్షన్స్లో పెరిగిపోయి ఒక గుహలాగా ఫామ్ అయిపోయింది. చూస్తున్నారు కదా మీరు ఫోటోలో, ఏదో గుహ చీకటిలోకి వెళ్తున్నామేమో అనే ఫీలింగ్ అనమాట. ఇక్కడైతే అండి ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందంటే పోలీస్ వాళ్ళు కానీ ఎవరు ఏం చేయలేకపోయారు. అంటే రోడ్ చాలా చిన్నగా ఉంది వెడల్పు.
సో ఒక వెహికల్ వస్తుందంటే ఇంకో వెహికల్ పక్కకు ఆపుకోవాలి. కానీ వీళ్ళేంటి, మేము ముందు వెళ్ళిపోవాలి అని దూరేస్తారు వేరే వెహికల్స్ వాళ్ళు, టూ వీలర్స్ కానీ లేదా ఆటోలు కానీ లేకపోతే టాటా ఏసీలు కానీ ఇవి దూరేస్తారు, మేము ముందు వెళ్ళాలి మేము ముందు వెళ్ళాలని. అట్లా ఒక రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. ఇంకా మేము ఏం చేసామంటే అక్కడే వెహికల్ ఆపేసి బై వాక్ వచ్చేసాము. ఇక్కడ కూడా one and half two kilometres నడిచామండి. So కాళ్ళు చాలా పట్టేశాయి ఇంకా మాకు. అక్కడికే దర్శనం దగ్గర చాలాసేపు వెయిట్ చేసాం కదా, ఎట్లయినా సరే దర్శనం చేసుకొని వెళ్ళాల్సిందే కదా, మధ్యలో వెనక్కి వెళ్ళలేము కదా. సో అందుకే ఇంకా ముందుకు వెళ్ళిపోయాము. ఇంకా ఒకటి దాహం వేసిపోతుంది చాలా, ఎండ ఎక్కువగా ఉంది కదా, సో చాలా దాహం వేసింది మాకైతే. ఇంకా వాటర్ ఎవరి చేతిలో వాటర్లు కని వాటర్ బాటిల్స్ కనిపిస్తున్నాయి, ఎక్కడ ఇస్తున్నారబ్బా అంటే ఇక్కడ అంతా ఉచిత వాటర్లు, ఉచిత ఉచితంగా అన్నీ ఇస్తున్నారనమాట. వాటర్లు కానీ మజ్జిగ కానీ ప్రతి శివక్షేత్రంలో భోజనాలు కూడా అండి. వివాహానికి పెళ్ళికి భోజనాలు ఎట్లా పెడతారో అంత మంచిగా భోజనాలు మాత్రం అన్ని చోట్ల పెడుతున్నారు. ఆ క్షేత్రంలో భైరవకోనలో కానీ లేదా ఇక్కడ కానీ మంచిగా పెడుతున్నారు అనమాట. సో చాలా చాలా కష్టపడి ఎక్కేసాము. ఇంకా నడవలేక నడవలేక నడిచి వచ్చేసాము. ఇంకా నియర్ బై దగ్గరే ఉంది ఇంకా మనకు, మనం ఇక్కడ ఉన్నాం కదా. సో ఇంకా ఒక ఒక ఇరవై అడుగులు వేసేస్తే వచ్చేస్తుంది అనమాట. సో అక్కడికి పోయి ముందు ఫేస్ వాష్ చేసుకొని కాసేపు కూర్చో. అరేంజ్మెంట్స్ మాత్రం భారీగా చేశారండి. మేము అటు వెళ్ళామో లేదో అక్కడ బజ్జీలు పంచుతున్నారు, ఇంకా వేరే వేరే స్నాక్స్ అండి, అండ్ భోజనాలు కూడా పెడుతున్నారు. నిరంతరాయంగా నిత్య అన్నదానంలాగా అన్నీ పాయసము, బేళ్ళ పాయసము, పెరుగన్నము, పప్పు, తాలింపులు, వంకాయ కూరలు, కలర్ రైసులు, ఇలాగా అన్ని రకాల భోజనాలతో విందులు అన్నమాట పెడుతూనే ఉన్నారు. సో మేము అక్కడ ఇంకా భోజనం ఏం చేయలేదు. ఫస్ట్ దర్శనం అంటే ఆ నియర్ బై ఏమైనా ఉందేమో అని చూసాము. అక్కడ ఎట్లాగో మిస్ అయింది కదా వాటర్ ఫాల్, వెళ్ళలేకపోయాము. సరే కనీసం ఎక్కడైనా చూద్దాము, ఉందేమో అవకాశం ఉంటే చేస్తాము అన్నట్టుగా వెతుకుతూ వెళ్ళాము, అడుగుతూ వెళ్ వెళ్ళాము అందరినీ. కానీ ఎవరు అంత కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఏమో ఇవ్వలేదు. సరేలే అని అక్కడికి వెళ్ళాము. వెళ్ళాక అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అంగళ్ళు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. అంటే ఇక్కడ ఈ నియర్ బై ఏమైనా ఉందా అండి చెరువు కానీ లేకపోతే వాటర్ ఫాల్ లాంటిది ఏమైనా ఉందా అంటే లేదు అన్నారు వాళ్ళు. అలాంటిది ఏమైతే ఇక్కడ లేదు సిద్దప్ప కోనలో. మామూలుగా వాటర్ ఇట్లా ట్యాంక్ కట్టి ట్యాంక్లోంచి నీళ్ళు వస్తాయి కదా, అట్లా మాత్రం ఉంది ఒకటి. సో అక్కడ మేము మాకేం అంత ఓపెన్ ప్లేస్లో అట్లా అంతా చేయాలనిపించలేదు. అందుకనేసి కాలు మొహాలు కడిగేసుకుని ఇంకా దర్శనానికి వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిన తర్వాత అక్కడ మళ్ళీ భోజనాలు పెడుతుంటే సరే మేము రిటర్న్ అయ్యేసరికి ఎలాగూ లెవెన్ టెన్ నైన్ టెన్ ఆ మధ్యలో అవుతుంది అనేసి అక్కడ భోజనం పెడుతున్నారు కదా ఎలాగో అనేసి తిన్నామన్నమాట. పనీర్ కర్రీ చపాతీ పెట్టారు. దర్శనం చేసుకున్నాం కదా ఎలాగో అనేసి ఇంకా తినేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. శివరాత్రి ఇలా గడిచింది మాకైతే. మీకు ఎలా గడిచింది? మీరు ఏ దేవాలయానికి వెళ్ళారు? ప్లీజ్ కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel.